నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, నిన్న అమరావతి మీద కొత్త ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేసింది. సరే, ఆ అంశాన్ని కాసేపు పక్కన పెడితే ఈరోజు సాక్షిలో బ్యానర్ ఐటమ్ చూశారు మీరు. బాబు భూ దోపిడీ ఖజానా పేరుతోటి ఒక బ్యానర్ ఐటమ్ ఇచ్చింది. చంద్రబాబు అమరావతి ముసుగులో వాళ్ళ బృందం అరాచకాలు, యథేచ్ఛగా ప్రభుత్వ ప్రైవేట్ అసైన్డ్ భూముల దురాక్రమణ, శివరామకృష్ణ కమిటీ సిఫార్సుల బుట్టదాఖలు, రాజధాని లీక్స్ పేరిట బురిడి, పక్కా పన్నాగంతో అమరావతి ఎంపిక, బరితెగించి ఇన్సైడ్ ట్రేడింగు, భయపెట్టిన భూమాయాజాలం, అమరావతి కేంద్రంగా ఎల్లో గ్యాంగ్ లక్షల కోట్ల కుంభకోణం, రాజధానిలో భూభాగోతాలు కప్పిపుచ్చుకునేందుకే శ్వేతపత్రం డ్రామా అని చెప్పేసి ఇలా. సో ఇవన్నీ వింటుంటే ఏమనిపిస్తుంది మీకు? నాకైతే హక్కును నవ్వాలనిపిస్తుంది.
ఇప్పుడు ఇడిసేసిన తనం, సిగ్గుమాలినతనం, ఇట్లాంటి రకరకాల పర్యాయ పదాలు ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సతీమణి భారతి గారి యాజమాన్యంలో ఉన్న సాక్షి పేపరు నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అని చెప్పని, ప్రజలు ఏమనుకున్నా సరే, ప్రజలు ఎంత ఏవగించుకుంటున్నా సరే, వాళ్ళ శ్రేణులు వాళ్ళ సోషల్ మీడియా కూడా ఒక రకంగా ఏవగించుకుంటున్నా సరే, అరే ఎందుకు మనల్ని ఇంతగా ఏవగించుకుంటున్నారు అనేది కొద్ది మాత్రమైనా సరే విచక్షణతో వివేకంతో ఆలోచించుకొని, నిన్నటిదాకా మనకి జేజేలు అన్నాళ్ళు నూట యాభై ఒక్క స్థానాలతో అధికారం కట్టబెట్టిన వాళ్ళు ఇవాళ పదకొండు స్థానాలకు మన ఎందుకు పరిమితం చేశారు? మనలో ఉన్న లోపం ఏంటి? తప్పు మనం చేస్తున్నామా? మన మీడియా సంస్థలు చేస్తున్నాయా? మనం ఎంచుకున్న వ్యూహకర్తలు చేస్తున్నారా? మన సోషల్ మీడియా చేస్తుందా? మన విధానాల్లో లోపం ఉందా? వీటిని సమీక్షించుకుంటే రాజకీయాల్లో గెలుపోటములు సహజం. ఇవాళ గెలిచినట్టు రేపు ఓడతాడు, రేపు ఓడినాడు మళ్ళీ ఎల్లుండి గెలుస్తాడు. కానీ విధానాలు సమీక్షించుకోకుండా, తమ లోపాలని గుర్తెరగకుండా, మేము ఏ ఏ దారిలో నడుస్తున్నామో ఆ దారే సక్రమైంది అని చెప్పని, అంటే అదే రోత విధానాలు, అదే రోతరాతలు. ఒక రకంగా ఆ సాక్షి గురించి ప్రస్తావిస్తే ఆ సాక్షి పత్రిక పుటక, దాంట్లోకి వచ్చిన పెట్టుబడుల ప్రవాహం, ఆ ప్రవాహం వెనక జరిగిన కుంభకోణాలు, సాక్ష్యాధారాలతోటి డాక్యుమెంట్ ఎవిడెన్స్ తోటి సిబిఐ నిర్ధారణ చేసి జైలు పాలు చేసి ఈ రోజుకి ఈడీ అటాచ్మెంట్లో ఉన్న సాక్షి పేపరు.
అవును,
అదే అసత్య ప్రచారాలు. ఐదు సంవత్సరాలు పాలకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగిన నాళ్ళు, ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న chandrababu naidu గారి మీద ఇన్సైడర్ ట్రేడింగ్ ఆరోపణ చేశారు. పాలకుడిగా మీరేం నిగ్గు తేల్చారు? అంటే మీ చేతులు కట్టేశారు ఎవరన్నా?
సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళారు కదా.
అదే చెప్తున్నా, ఇన్సైడర్ ట్రేడింగ్ మీరేం నిర్ధారణ చేయగలిగారు?
ఇన్సైడ్ ట్రేడింగ్ అనే దాని మీద సుప్రీంకోర్టు కూడా చివాట్లు పెట్టింది కదా.
అసైన్మెంట్ ల్యాండ్లు కొట్టేశారు అని చెప్పని ఆరోపణలు ఈరోజు చేస్తున్నారు. ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు సంబంధించిన పదకొండు వందల ఎకరాల అసైన్మెంట్ ల్యాండ్లు కొట్టేశారు అని చెప్పని. ఏ అసైన్మెంట్ యజమాని నుంచి ఏ రైతు, ఏ తెలుగుదేశం, ఏ పచ్చ గ్యాంగు ఎవరు కొట్టేశారు నిర్ధారణ చేయగలిగారా? అధికారంలో ఐదేళ్ళు ఉన్నారు. ఇన్నర్ రింగ్ రోడ్డు పేరిట రెండు వేల కోట్ల రూపాయలు మింగేశారు అని చెప్పని రాశారు.
<laughs>
ఇవాళ ఇన్నర్ రింగ్ రోడ్డు అనేది ఒక కేసు chandrababu naidu గారి మీద మీరు నమోదు చేశారు. ఆ ఇన్నర్ రింగ్ రోడ్డు అలైన్మెంట్ మార్చడం ద్వారా హెరిటేజ్ సంస్థలకి భూములు కేటాయింపు చేసుకున్నారు.
అవును.
ఇవాళ దీంట్లో హెరిటేజ్కి క్విట్ ప్రోకోలో భూములు సమకూరినాయి అని చెప్పని రాశారు. అంటే వాళ్ళకి వాళ్ళకి బుద్ధి లేదా, అవి చదివే ప్రజలకు లేదని అనుకుంటారా వాళ్ళు? హెరిటేజ్ భూములు రాజధాని నిర్ధారణ చేయక ముందు కొన్నారు.
అవును.
ఇన్నర్ రింగ్ రోడ్డు అలైన్మెంటు రాజధాని నిర్ణయం జరగటానికంటే ముందు హెరిటేజ్ అక్కడ భూములు కొనుక్కుంది. అప్పటికి అక్క అక్కడ రాజధాని వస్తనే ప్రస్తావన కూడా లేదు.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యాజమాన్యంలో ఉన్న ఈ సాక్షి పేపర్కి కనీస మాత్రపు అంటే మనల్ని గురించి ఏమనుకుంటున్నారు అన్న ఫీడ్బ్యాక్ తీసుకోవటం మానేశారు వాళ్ళు.
అవును. ఇప్పుడు చిన్న లాజిక్ మనం మాట్లాడుకోవాలి ఇక్కడ. ఇప్పుడు భూములు అక్కడ ఉన్నాయి, అలైన్మెంట్ మార్చి హెరిటేజ్ భూములకు దగ్గరగా రోడ్డు వెళ్తుంది అనుకున్నారు. రోడ్డు ఇంతవరకు వేయలేదు, కనీసం పేపర్ల మీద కూడా పెట్టలేదు. వేద్దాం అనే ఒక ఆలోచన మాత్రమే కదా ఇన్నర్ రింగ్ రోడ్ అనేది. అలాంటప్పుడు వేల కోట్ల రూపాయల లబ్ధి ఎలా జరుగుతుంది? ఆలోచనకే లబ్ధి వస్తుందా?
ఇక్కడ జరిగిందేంటి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధాని పనులను స్తంభింపజేసింది. అక్కడ ముళ్ళ కంపలు పెంచింది, కొండ చిలవలు తిరిగేటట్టు చేసింది, వేసిన రోడ్లు తవ్వుకొని వెళ్ళారు.
అవును.
అక్కడ
హై హైకోర్టు జడ్జిలు బాబు మా మేము వచ్చే దారిలో కనీసం లైట్లన్నా వేయండి అని రిక్వెస్ట్ చేశారు కదా.
ఆహా అక్కడ డెబ్బై పర్సెంట్ ఎనభై పర్సెంట్ తొంభై పర్సెంట్ పూర్తయిన భవనాలని పూర్తి చేయకుండా అట్లా గాలికి వదిలేసి గబ్బిలాలు తిరిగినాయి అందులో.
అవును, వాస్తవం.
ఇటువంటి పరిస్థితులు సృష్టించి అక్కడ ఐదేళ్ళు అక్కడ భూములు వేల కోట్లు పెరిగినాయా? అసలు వాళ్ళకున్న భూమి ఎంత? పన్నెండు ఎకరాల భూమి కొను కొను కొన్నారు వాళ్ళు.
అవును.
ఈ పన్నెండు ఎకరాల భూమిలోనే వేల కోట్ల రూపాయలు లావాదేవీలు జరిగినాయా?
<laughs>
పైగా వాళ్ళు కొనుక్కున్నది ఎప్పుడు కొనుక్కున్నారు వాళ్ళు? అసలు సిసలు ఇన్సైడర్ ట్రేడింగ్ ఏంటి అంటే, వీళ్ళ ఆధ్వర్యంలో G O number five ninety six అని ఒకటి తీసుకొచ్చి అసైన్మెంట్ భూములు ఇరవై సంవత్సరాలు దాటిన యజమానులు అమ్ముకోవచ్చు అని చెప్పని ఒక జీవో తీసుకొస్తూ, ఆ జీవో బయటకు విడుదల కావటానికి ముందే విశాఖపట్నంలో వీళ్ళ చీఫ్ సెక్రటరీ, వీళ్ళ భార్య, వీళ్ళ సహచరులు, వీళ్ళ వంది మాగతలు మొత్తం విశాఖపట్నం జిల్లా మీద పడి గద్దల్లాగా వాలి అక్కడ అసైన్మెంట్ భూములు మొత్తం కొట్టేసి మన మూర్తి యాదవ్ గారు సాక్ష్యాధారాలతో కూడా బయటికి తీసుకొచ్చారు కదా.
అవును. అవును. అవును.
అసలు సిసలు ఇన్సైడర్ ట్రేడింగ్ అంటే దాన్ని అంటారు.
అరే ఎందుకు మనం పదకొండు స్థానాలకు వచ్చాం, ప్రతిపక్ష హోదా కూడా దక్కని స్థితికి అయ్యా బాబు మమ్మల్ని ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించండి అని దేబరించుకునే స్థితికి ఎందుకు వచ్చాం? ఏ నీకు ప్రత్యేక హోదా లేదు అని చెప్పని వాళ్ళు చెప్తున్నారు. బాబా బాబు మమ్మల్ని కొద్దిగా మా నాయకుడి కారు లోపల దాకా పోనండి, బయట నుంచి నడిపియొద్దు, మమ్మ మా నాయకుడిని ఏదో ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో కాకుండా కాస్త మీ మంత్రులు అవగానే ప్రమాణ స్వీకారం చేయండి అని చెప్పని ప్రాధేయపడే స్థితికి ఎందుకు దిగజారావు? ఈ వక్రీకరణ, ఈ అసత్య ప్రచారాలు ప్రజలకి యావగింపు కలిగింది. మీ పేపర్ చూస్తే, మీ పేపర్లో వచ్చే వార్తలు చూస్తే అసహించుకొని మాకు నువ్వు వద్దు, నీ పేపర్ వద్దు, నీ నాయకత్వం వద్దు అని చెప్పని ఇవాళ ఘోరాతి ఘోరంగా ఓడించి కూర్చోబెట్టారు.
ఇప్పుడు మీరు మీ
ఎంత ఘోరాతి ఘోరంగా ఓడించారంటే ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఆ పార్టీకి పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలిచారు, నలుగురు ఎంపీలు గెలిచారు. ఈ పదిహేను మందికి కలిపి వాళ్ళు నెగ్గిన మెజార్టీ ఉంది కదా, మొత్తం కలిపితే, అది మొత్తం కలిపినా కూడా విశాఖపట్నంలో తెలుగుదేశం ఎంపీగా నెగ్గిన శ్రీభరత్కు వచ్చిన మెజార్టీ కన్నా లక్ష పాతికేళ్ళు తక్కువ.
ఆయన ఐదు లక్షల చిల్లర వచ్చింది కదా.
ఆయనకు ఒక్కడికి వచ్చిన మెజార్టీ కన్నా వీళ్ళు పదిహేను మందికి నలుగురు ఎంపీలు పదకొండు మంది ఎమ్మెల్యేలు కలిపి వచ్చిన మెజార్టీ దానికన్నా లక్ష పాతికేళ్ళు తక్కువ. అంతటి అంటే దారుణ పరిస్థితుల్లో అవి కూడా బొటాబొట్టికి బయటపడ్డారు. ఇంకొక మూడు వేల నాలుగు వందలు ఓట్లు కనుక వచ్చున్నట్టయితే దర్శిలో ఒక రెండు వేల మూడు వందలు, ఎర్రగొండపాలెంలో ఒక పదకొండు వందలు, ఇంకొక రెండు స్థానాలు కూడా తగ్గాయి.
అవును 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 తొమ్మిదికి
Single digit, largest single digit అని అడుసుమల్లి శ్రీనివాసరావు గారు పొద్దా చెప్తుండేవారు, అది దక్కేది.
<laughs> అవును.
కనీసం ఇప్పటికీ అయినా కూడా అరే ఆ పత్రిక ఎడిటర్ ఎవడో ఆ ఛానల్లో,
మీ మీరు ఈ కథనం మొత్తం చదివారు కదా, ఇప్పుడు బుల్లెట్ పాయింట్ లాగా నేను కొన్ని ఆరోపణలు చెప్పాను కదా, ఇందుట్లో ఏదైనా కొత్తది ఉందా?
నేను అదే చెప్తున్నా. ఇప్పుడు ఐదు సంవత్సరాలు వీటినే పదే పదే వల్లవేసి రాష్ట్రానికి రాజధాని లేని దుస్థితి సృష్టించిన పాలకులు మీరు అని చెప్పని మీరు మాకొద్దు అని ప్రజలు ఏవగించుకొని మిమ్మల్ని పక్కకు పెట్టారు. మా రాష్ట్రానికి ఒక సమగ్రమైన రాజధాని ఉండాలి, అమరావతి మాత్రమే రాజధానిగా ఉండాలి అని చెప్పి మీరు ప్రతిపాదించిన విశాఖపట్నంలో అక్కడ కూటమి అభ్యర్థికి ఐదు లక్షల మెజార్టీతో నెగ్గించారు.
అవును
మీ విశాఖపట్నం రాజధాని మాకొద్దు, మీ కర్నూలు ప్రతిపాదన మాకొద్దు, మాకు రాష్ట్రానికి అమరావతి చాలు అని చెప్పని ప్రజలు నిర్ణయానికి వచ్చి అటువంటి ఘన విజయం కట్టబెట్టారు.
అవును.
ఇంకా నేను ఇందాకే చెప్పినట్టుగా ఇడిచేసినమ్మా అని చెప్పని మనకు ముతక సామెతలు ఉన్నాయి.
<chuckles>
అట్లా దిగజారి ఇదే దిగజారుడు ప్రచారం చివరికి ఎక్కడికి దిగజారుతారు అని అంటే వాలంటీర్లకి, ప్రభుత్వ కార్యాలయాలకి ప్రభుత్వ ధనంతో సాక్షి పత్రిక కొనిపించి ఆ సాక్షి సర్క్యులేషన్ కొన్ని లక్షలు పెంచుకున్నారు.
అవును
ఇప్పుడు అవన్నీ పోయినాయి.
అవును
ఇప్పుడు ఈ యావగింపు రా రాతలు రాయటం మొదలు పెడితే, ప్రజాభీష్టానికి భిన్నమైన రాతలు రాయటం మొదలు పెడితే మళ్ళీ ఇప్పుడు పార్టీ క్రెడిబిలిటీ పెరగడానికి ఎదుటి వాళ్ళ మీద బురద చల్లితే క్రెడిబిలిటీ పెరగదు. నీ వ్యక్తిత్వాన్ని సరి చేసుకుంటే, నీ పందా మార్చుకుంటే, నువ్వు సరైన నాయకుల్ని ఎంచుకుంటే, నువ్వు సరైన రాజకీయ విధానాలను అనుసరిస్తుంటే ప్రజలు మళ్ళీ తిరిగి నీ పట్ల విశ్వాసం పెంపొందించుకుంటారు తప్ప ఎదుటాళ్ళ మీద బురద చల్లటమే నా విధానం, తద్వారా నాకు ఆ పెద్ద గీత పక్కన నాది చిన్న గీతను ఏదో ఒక రోజు పెద్ద గీతగా మార్చకపోతానా అని అనుకుంటే ఏ రోజుకి కాదు, ఆ గీతనే చెరిపేస్తారు శాంతం.
ఎస్
ఆలోచించుకుంటే, విచక్షణ ప్రదర్శిస్తే, వివేకంతో నడుచుకుంటే, విఘ్నతగా అడుగులేస్తే ఆస్కారం ఉంటుంది. లేదు అని అంటే ఒకప్పుడు కాలగర్భంలో గడిచిపోయిన చాలా రాజకీయ పార్టీల సరసన జగన్మోహన్ రెడ్డి అనే ఒక నాయకుడు ఉండేవాడు, వైసీపీ అనే ఒక పార్టీ ఉండేదని కూడా మనం కూడా ఎప్పుడోసారి చెప్పుకుంటాం అంతవరకే.
ఎస్.